సరిహద్దుల మీద గాలి కదిలిందా లేదా ఎవరు నిశ్శబ్దంగా అడుగు వేశారా అనేది ఎవరు చెప్పలేం. ఎవరు కనిపించరు, కానీ అక్కడ ఎవరో ఉంటారు. నేతలు మీ దగ్గర గర్జిస్తున్నారు, ప్రజలు క్లాప్ చేస్తున్నారు. కానీ శబ్దాల వెనక దేశపు హార్ట్ బీట్ని ఒక అదృశ్య యుద్ధం నియంత్రిస్తుంది. కనిపించే యుద్ధాల కంటే కనిపించని యుద్ధమే భయంకరం. నువ్వు దాన్ని చూడలేవు, కానీ అది నిన్ను చూస్తుంది. డోటొస్తే చాలు లేపేస్తారు. ఇక్కడ గెలిచిన వాడికి జెండా ఉండదు, ఓడిపోయిన వాడికి రేపనే రోజు ఉండదు. ముందుగా సమాచారం ఎవరికి అందుతుందో వాళ్ళకే విజయం వరిస్తుంది. ఈ బ్యాటిల్ ఫీల్డ్ పేరు RAW vs ISI. 50 ఏళ్ళు కొనసాగే uninterrupted ShadowWar. మరి యుద్ధం ఎప్పుడు మొదలైంది? చాలా సింపుల్. 1947లో IndiaPakistan మ్యాప్ స్ప్లిట్ అయింది. ఆ విభజనే ఈ ShadowWar కూడా పుట్టించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ TejaXplains subscribe చేయండి. నా ఛానల్ ఇంకా బెటర్ అవ్వాలంటే మీ సజెషన్స్ కామెంట్లో చెప్పండి. RAW పుట్టకముందు భారత్ రెండు భారీ పొరపాట్లు చేసింది. RAW అంటే ఇప్పుడు మనకు తెలుసు, అసలు ఇండియాకి అది అప్పట్లో లేదు. ఇండియా పూర్తిగా కళ్ళు మూసుకుని బోర్డర్ మీద నడుస్తుంది. చైనా ఏం చేస్తుంది, పాకిస్తాన్ ఏం ప్లాన్ వేసింది, ఏ రోజు ఏ తేడా వస్తుంది, ఎవరు చెప్పువాళ్ళు లేరు. ఇదే ఇండియాకి మొదటి మిస్టేక్. 1962లో చైనా మనతో యుద్ధం చేస్తుందని ముందే తెలుసుంటే చరిత్ర వేరేలా ఉండేది. 1959 నుంచి చైనా ఒక నక్కలాగా బోర్డర్ మీద స్లోగా కదులుతుంది, రోడ్లు వేస్తుంది, బంకలు కడుతుంది, సైన్యం మౌనంగా పెంచుతుంది. అప్పుడు ఆర్మీ కమాండర్ ఎర్లీ వార్నింగ్ ఇచ్చారు, చైనా మూమెంట్స్ అన్యూజువల్గా ఉన్నాయి, డేంజర్ పెరుగుతుందని. కానీ సమస్య ఏంటంటే నెహ్రూ ఆ వార్నింగ్స్ను సీరియస్గా తీసుకోలేదు. చైనా దాడి చేయదు అని భ్రమలో ఉండిపోయారు. ఐబీ అప్పట్లో ఇంటర్నల్ సెక్యూరిటీ వర్క్ మాత్రమే పనిచేసేది, external intelligence almost zero. Attack వచ్చేసరికి ఇండియా లిటరలీ ఎవరబ్బా ఈ రాత్రి వచ్చి తలుపు కొట్టింది అనే స్థితి. ఆర్మీ ధైర్యంగా ఫైట్ చేసింది, కానీ ఇంటెలిజెన్స్ లేకపోవడం వల్ల ఇండియాకి ఇది ఇండిపెండెన్స్ తర్వాత మొదటి అండ్ చివరి పరాజయం అయ్యింది. 1965 పాకిస్తాన్ మళ్ళీ అది దొమ్మలేని స్టంట్ వేసింది. ఇండియా మళ్ళీ ఇంటర్ లేకుండా దెబ్బతిన్న రోజు. 1965లో war operation Gibraltar and fancy పేరు పెట్టుకుని పాకిస్తాన్ ఒక భారీ మూవ్ వేసింది. పాకిస్తాన్ ISI and army తమ సైనికులను స్థానిక తిరుగుబాటుదారులా నటించేలా కాశ్మీర్కి పంపింది. వాళ్ళ ఐడియా సింపుల్, కాశ్మీర్ గందరగోళం పెడితే ఇండియా ఫోకస్ అంతా కాశ్మీర్ పైనే ఉంటుందని. మంత్స్ పాటు పాకిస్తాన్ ప్లానింగ్లో బిజీ. మన దగ్గర ఇంటెల్ లేదు, అలర్ట్ లేదు, ప్రిపరేషన్ లేదు. సైలెంట్గా వస్తున్న తుఫాను మనకు చివరి నిమిషంలోనే వినిపించింది. ఐబీ అలర్ట్ లేట్గా వచ్చింది. అప్పటికే బోర్డర్ మీద పాకిస్తాన్ దొంగలాగా రాత్రి స్లీప్ అయ్యి సమస్య క్రియేట్ చేసింది. ఇండియా తర్వాత కౌంటర్ అటాక్ చేసి పరిస్థితి మార్చింది. అది గొప్ప విషయం అనుకోండి. కానీ మొదటి రోజు వచ్చిన సడన్ అటాక్ ఒక విషయం స్పష్టంగా చెప్పింది, శత్రు ప్లాన్ తెలియకపోతే ఎంత బలమైన సైన్యమైనా వీక్ అవుతుందని. RAW ఎందుకు పుట్టింది? ఎగ్జాక్ట్ రీజన్ ఇదే. 1962లో చైనా సాక్, 1965లో పాకిస్తాన్ సాక్, రెండు సాక్స్ ఒకటే మెసేజ్ ఇచ్చాయి, ఐబీ ఒకటితో దేశ భద్రత నడవదు, మనకు డెడికేటెడ్ ఎక్స్టర్నల్ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ కావాలి. అప్పుడు 1968లో ఇందిరాగాంధీ కామ్గా హిస్టారిక్ డెసిషన్ తీసుకుంది. RAWని ఏర్పాటు చేసింది, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్. RAW యొక్క మొదటి భారీ గెలుపు సౌత్ ఏషియా మ్యాప్ని మార్చేసింది. RAW 1968లో ఏర్పడింది. దాని మొదటి పెద్ద పరీక్ష 1971లో వచ్చింది. ఈస్ట్ పాకిస్తాన్, ఇప్పటి బంగ్లాదేశ్ పరిస్థితి అతి దారుణం. అక్కడ బెంగాలీలు రోజు పాకిస్తాన్ ఆర్మీ చేతిలో నరమేధం, దౌర్జన్యం, హింస అన్నీ భరించాల్సి వచ్చింది. లక్షల మంది ప్రాణం వెంట పరిగెడుతూ ఇండియాకి చేరారు. రిఫ్యూజెస్ కాదు, పాకిస్తాన్ పిచ్చి నుంచి తప్పించుకున్న సర్వైవర్స్. ఇండియాకి ఇది మానవత సమస్య మాత్రమే కాదు, ఒక పెద్ద సెక్యూరిటీ టైం బాంబ్. పాకిస్తాన్ అక్కడ చేసే క్రూరత్వం రేపు ఇండియా బోర్డర్లను కూడా మండించే అవకాశం ఉంది. దీన్ని కౌంటర్ చేయడానికి RAW ముక్తి బాహిని గొరిల్లా ఫోర్సెస్ను ట్రైన్ చేయడం మొదలుపెట్టింది. రాత్రివేళ బోర్డర్ దగ్గర చిన్న గుడిసెలో RAW ట్రైనర్స్ సైలెంట్గా వచ్చి వెపన్ హ్యాండింగ్, విధ్వంసం, మెరుపుదాడి పద్ధతులు అన్నీ నేర్పేవారు. పగలు వాళ్ళు రైతులు కనిపించే సాధారణ మనుషులు, కానీ రాత్రి పాకిస్తాన్ ఆర్మీని తగలబెట్టే గొరిల్లా ఫైటర్స్. RAW పాకిస్తాన్ కమ్యూనికేషన్ లైన్స్ని హ్యాక్ చేసి వాళ్ళ ఎవ్రీ మూవ్ తెలుసుకుంది. ముక్తి బాహినితో కలిసి పాకిస్తాన్ ఆర్మీకి ఆయుధాలు, ఆహారం సహాయం చేరే రోడ్ల మార్గాలు బ్లాస్ట్ చేసి ఉక్కిరి బిక్కిరి చేసేసింది. ఇండియా యుద్ధంలోకి అడుగుపెట్టేసరికి RAW గ్రౌండ్ వర్క్ వల్ల పాకిస్తాన్ ఆల్రెడీ ఆఫ్ డెడ్. 13 రోజుల్లో యుద్ధం ముగిసిపోయింది. పాకిస్తాన్ రెండు ముక్కలయ్యింది. బంగ్లాదేశ్ ఫామ్ అయింది. 93,000 పాకిస్తాన్ సోల్జర్స్ సరెండర్ అయ్యారు. ఇది ఇండియా ఆర్మీ ధైర్యం మాత్రమే కాదు, RAW యొక్క మొదటి భీకరమైన చరిత్ర మార్చిన విజయం. 1971లో పాకిస్తాన్ ఎదుర్కొన్న అవమానాలు ISIని లోపల నుండే మండించింది. సింపుల్గా చెప్పాలంటే మొదటిలో ఫెయిల్యూర్ తర్వాత రూమ్లో కూర్చున్న డిప్రెషన్ లాంటిదే. అందుకే తర్వాత 20 ఏళ్ల పాటు ఇండియా మీద ShadowWar ఇంటెన్సిటీని రెట్టింపు చేసింది. నెక్స్ట్ ISI కళ్ళు కాశ్మీర్, పంజాబ్ మీద పడ్డాయి. 1980లో పాకిస్తాన్ ISI నిర్ణయించుకుంది, ఇండియాని డిస్టర్బ్ చేయాలంటే బార్డర్లో కాకుండా అల్లరి లోపలే క్రియేట్ చేద్దాం. లాజిక్ ఏంటి ఏమో వాళ్ళకే తెలియాలి, బట్ రిజల్ట్ ఖచ్చితంగా దెబ్బతింటాం. పంజాబ్ సెపరేట్ మూవ్మెంట్ను ISI స్టెరాయిడ్స్ తాగించినట్టు పుష్ చేయడం స్టార్ట్ చేసింది. Arms smuggling, daily delivery service లాగా, ఫారెన్ ఫండింగ్, అరగంటకు సూట్ కేస్, ఉధృత పెంచే ప్రొపగండా, వాట్సాప్ ఫార్వర్డ్ మెసేజ్ లాంటిది. ఈ సమయంలో RAW చాలా డేంజరస్ ఇన్ఫిల్ట్రేషన్ చేసింది. RAW ఫీల్డ్ ఆఫీసర్స్ నెలల తరబడి తిరుగుబాటుదారుల గ్రూప్లో అండర్ కవర్గా ఉండి వారి ప్లాన్ను గందరగోళం చేశారు. ఒక ఫేక్ డాక్యుమెంట్, ఒక రూమర్, ఒక చిన్న మిస్ మ్యాచ్ చాలు, గ్రూప్ లోపలే ఎవరు మనోడు ఎవరు పగోడు అని వాళ్ళే ఒకరిని ఒకరు అనుమానించుకునే స్థితి. ISI బిల్డ్ చేసిన నెట్వర్క్ వాళ్ళ చేతిలోనే కూలిపోయింది.
రాకి ఇది ఒక సైలెంట్ క్లీన్ విక్టరీ. 1880 నుంచి ISI కాశ్మీర్లో పెద్ద గేమ్ ఆడింది. ప్రపంచ నలుమూలల నుంచి ఫైటర్స్ను తీసుకువచ్చి ఒక పెద్ద తిరుగుబాటు సెటప్ చేసింది. దీని కౌంటర్గా RAW, ఐబీ కలిసి ఆపరేషన్ చాణక్యని రూపొందించారు. RAW డబుల్ ఏజెంట్స్ను మిలిటెంట్స్లోకి పంపింది. వారు మిలిటెంట్స్తోనే జీవిస్తూ వారి కమ్యూనికేషన్ను మ్యానిపులేట్ చేసి ఆర్మీతో ఎన్కౌంటర్కి ప్లాన్ చేయించేది. ఇది బయట ఎప్పుడు చెప్పలేదు, కానీ కాశ్మీర్లో ISI ప్రభావం తగ్గడానికి ఇదే ప్రధాన కారణం. 90s నుంచి 2000 వరకు RAW మూడు అత్యంత రహస్యమైన ప్రమాదకర మిషన్ చేసింది. మిషన్ 1, కోహిత న్యూక్లియర్ ప్లాంట్పై నిఘా. కహూతా అంటే పాకిస్తాన్ అణుబాంబు ప్రాజెక్ట్ యొక్క గుండె. సెక్యూరిటీ అయ్యో పక్షి ఎగిరినా ఓయ్ ఐడి చూపించంటారు. మొబైల్స్ not allowed, మ్యాప్స్లో బ్లర్ చేసిన స్థలం, జర్నలిస్ట్ స్ట్రిక్ట్ బ్యాన్డ్. ISI దృష్టిలో ఇది అన్టచబుల్ జోన్. RAW ఒక బ్రిలియంట్ ప్లాన్ వేసింది. సినిమాలో హీరో మారువేషం వేసినట్టు కహూతా దగ్గర లాండ్రీస్, బార్బర్ షాప్లో పాకిస్తాన్ లోకల్స్లా కనిపించే ఏజెంట్స్ను RAW సెటప్ చేసింది. వర్కర్స్ యూనిఫామ్స్ వాష్ చేయడం పేరుతో మైక్రోడస్ట్ శాంపిల్స్ క్వైట్లీ తీసుకున్నారు. ల్యాబ్స్లో అనలైజ్ చేయగానే ఏం బయటపడింది? Uranium enrichment particles. India వెంటనే ఒక క్లెవర్ మూవ్ వేసింది. డైరెక్ట్గా అనౌన్స్ చేయకుండా ఇంటర్నేషనల్ మీటింగ్స్లో ఇండైరెక్ట్ హింట్స్ ఇచ్చింది. యుఎస్ఏ, యూకే లాంటి దేశాలు వెంటనే ఒక కన్ను వేసేలా RAW డేటా యూజ్ అయ్యింది. Mission number 2, abolish fake currency. ISI fake currency డ్రీమ్ని RAW ఒక రోజులోనే అన్ఇన్స్టాల్ చేసింది. లేట్ 90స్లో ఇండియాలో ఫేక్ నోట్లు వరద. నోట్స్ క్వాలిటీ చూసి ప్రజలు కూడా డౌట్ పడ్డారు, ఇది బ్యాంక్ నోటా లేక జిరాక్స్ నోటా అని. RAW డీప్ డైవ్ చేయగానే నేపాల్, బంగ్లాదేశ్, గల్ఫ్ రూట్స్ అన్నీ ISI ఫింగర్ ప్రింట్స్తో మ్యాచ్ అయ్యాయి. RAW మొత్తం కౌంటర్ఫిట్ నెట్వర్క్ను అకస్మాత్తుగా డిస్మెంటిల్ చేసింది. ఇండియా ఎకనామీకి పడే పెద్ద డ్యామేజ్ ఒక్క రోజులోనే కనబడకుండా పోయింది. Mission number 3, Balochistan. 1990 నుంచే పాకిస్తాన్ ఇంటర్నల్గా బాయిలింగ్ స్టేజ్లో ఉంది. RAW పరిస్థితిని బాగా నోట్ చేసుకుంది. పాకిస్తాన్లోని బలూచ్ రెబల్స్కు RAW ఇండైరెక్ట్ సపోర్ట్ ఇచ్చింది, ఓపెన్గా కాదు. కానీ ISIకి ఏం అర్థం కాలేదు. ఎవరో మన ఇంట్లో దూరి చంపదెబ్బలు కొడుతున్నాడు అన్న ఏమోలో పడిపోయింది. రిజల్ట్, బార్డర్లో ఇండియా మీద దాడికి వాడే ఎనర్జీ లోపలే డ్రైన్ అయిపోయింది. పాకిస్తాన్ ఓపెన్గా ఇండియాని బ్లేమ్ చేస్తుంది, ఇండియా మాత్రం సైలెంట్. ఎవరు మీమా అన్నట్టు వాడింట్లోకి దూరి వాడికి గుండు కొట్టింది. ఈ కోవర్ట్ ఆపరేషన్స్ వల్ల పాకిస్తాన్ ఇంటర్నల్గా బలహీనమైంది. ShadowWarలో RAW అప్పర్ హ్యాండ్కి ఇది మెయిన్ కారణం. 26/11 దాడి భారత్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉన్న లోపాలను బయటపెట్టింది. ఈ దాడి ISI ఎంత దుర్మార్గంగా ప్లాన్ చేసిందో చూపడమే కాదు, మన కోఆర్డినేషన్ అప్పట్లో ఎంత బద్ధకంగా ఉందో బట్టబయలు చేసింది. ISI ఆపరేషన్కి కావాల్సిన ప్రతి స్టెప్ను ఎగ్జామ్ హాల్కి ఆన్సర్ తీసుకెళ్లిన విద్యార్థిలా ముందే క్లియర్గా ప్లాన్ చేసుకుంది.
సముద్రం ద్వారా ఎలా చొరబడాలి, ఏ బిల్డింగ్ ఎప్పుడు టార్గెట్ చేయాలి, రూట్స్, టైమింగ్స్, మూవ్మెంట్ అన్నీ ముందుగానే ఫిక్స్ చేసి రిహార్సల్ చేసినట్టు కొన్ని అలర్ట్స్ డిపార్ట్మెంట్కి వచ్చాయి. సిగ్నల్స్ కూడా కొన్ని చోట్ల డిటెక్ట్ అయ్యాయి. కానీ యాక్చువల్ సమస్య కోఆర్డినేషన్ జీరో. ఇన్స్టిట్యూషన్ మధ్య లింక్ లేకపోవడం వల్ల ఇన్ఫర్మేషన్ ఒకదాని దగ్గర ఆగిపోయింది. ఒక్కో శాఖ దగ్గర ఒక పజిల్ ముక్క. అది పూర్తి పిక్చర్ అయితేనే అర్థమవుతుంది. అది అప్పట్లో మన దగ్గర లేదు. ముంబై పోలీస్ అండ్ ఎన్ఎస్జీ తమ ప్రాణాలు పణంగా పెట్టి ఆ దాడిని ఆపేశారు. అందుకే సిటీ నిలిచింది. ఇంటెలిజెన్స్ వల్ల కాదు, వాళ్ళ ధైర్యం వల్ల. 26/11 తర్వాత ఇండియా ఒకసారిగా రియలైజ్ అయ్యింది, మనకి సెపరేట్గా పనిచేసే RAW, IB, navy, coast guard కాదు, ఒకటిగా పనిచేసే నెట్వర్క్ కావాలి. దాంతో ఇండియా తన ఇంటెలిజెన్స్ స్ట్రక్చర్ను ఫుల్ రీసెర్చ్ చేసింది. కొత్త ఆర్కిటెక్చర్ని బిల్డ్ చేసింది. Data sharing, coordination, joint operations అన్ని స్ట్రీమ్లైన్ చేసింది. ఇదే మన మోడర్న్ ఇంటెలిజెన్స్ వ్యవస్థకి వచ్చిన మొదటి అత్యంత స్పష్టమైన, అత్యంత అవసరమైన మార్పు. ఈ మిషన్లో RAW అండ్ ISIకి ఒకటే టార్గెట్, అదే ఆఫ్ఘనిస్తాన్. 2001లో యుఎస్ తాలిబాన్ పడగొట్టిన తర్వాత కాబూల్లో పవర్ వాక్యూమ్ ఏర్పడింది. ఆ ఖాళీ ఎవరు ఫిల్ చేస్తారో అదే సౌత్ ఏషియా ఫ్యూచర్ను డిసైడ్ చేస్తుంది. ISI వెంటనే తాలిబాన్ను రీగ్రూప్ చేసి ఆఫ్ఘనిస్తాన్లో ఇన్ఫ్లుయెన్స్ తిరిగి పెంచడం మొదలుపెట్టింది. ఇంకోవైపు RAW 2003 నుంచి పూర్తిగా రివర్స్ డైరెక్షన్లో పనిచేసింది. Development, training, intelligence support. Afghanistan stable అవ్వాలి, తాలిబాన్ తిరిగి రాకూడదు, అదే RAW మెయిన్ ఆబ్జెక్టివ్. యుఎస్ బయటకు వెళ్ళాలని ప్లాన్ ప్రకటించగానే తాలిబాన్ ఇన్ఫ్లుయెన్స్ వేగంగా పెరిగింది. RAW మాత్రం చివరి వరకు ఆఫ్ఘన్ గవర్నమెంట్ను నిలబెట్టేందుకు సపోర్ట్ ఇచ్చింది. కానీ 2021లో కాబూల్ పడిపోయిన రోజే 20 ఏళ్ల RAW ISI ShadowWarకు ఒక షాకింగ్ ట్విస్ట్ వచ్చింది. తాలిబాన్ తిరిగి అధికారంలోకి రావడం ISIకి ఒక మేజర్ జియోపాలిటిక్ విక్టరీ. తాలిబాన్ మన వాళ్ళు, మన మాట వింటారు అని అనుకున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ అది కాదు. 2025కి తాలిబాన్కు ఒక నిజం స్పష్టమైంది. పాకిస్తాన్ కండిషన్స్ పెడుతుంది, ఇండియా మాత్రం ఇంటర్ఫీరెన్స్ లేకుండా డెవలప్మెంట్ ఇస్తుంది. ఆఫ్ఘన్ ప్రజలకు కూడా ఇండియా డికేట్స్గా చేసిన రోడ్లు, ఆసుపత్రులు, పార్లమెంట్ బిల్డింగ్, ఎడ్యుకేషన్ సపోర్ట్ అంతా ఇండియాపై గుడ్ will సాధించింది. తాలిబాన్ కూడా ప్రాక్టికల్గా డిసిషన్ తీసుకుంటుంది. పాకిస్తాన్తో ఉంటే వాళ్ళకిలాగా బిచ్చగాడిలా ఆడుకోవాలి, ఇండియాతో సైలెంట్ రిలేషన్షిప్ సేఫ్ అని ఆఫ్ఘన్ ప్రజలు కూడా ఇండియా ప్రజెన్స్ను స్టెబిలిటీ సింబల్గా చూస్తున్నారు. కనిపించిన యుద్ధాలు కనిపించే యుద్ధాల కంటే ప్రమాదకరం. డౌట్ వస్తే చాలు లేపేస్తారు. ఎవరు ఏం చేస్తారో కాదు, ఎవరు ఎప్పుడు చేస్తారో ముందు తెలిసిన వాడే గెలుస్తాడు. ఫ్లాగ్స్ ఎగరవని బ్యాటిల్ ఫీల్డ్, ప్రపంచానికి కనిపించిన ఫైటర్స్, కానీ దేశం హార్ట్ బీట్ని కాపాడేది వీలే. ఇక్కడ రూల్స్ లేవు, విన్నర్స్ లేరు, లూజర్స్ లేరు, ఉండేది ఒకటే, నిత్య పోరాటం. ఎక్కద క్షణం కూడా యుద్ధం ముగిసిందనుకుంటే మన ముగింపుకు మొదలు.